గంగా గంగాధర్కి గిఫ్ట్ తీసుకువచ్చి ఇస్తుంది. అది చూసి గంగాధర్ అయితే అందరి ముందు ఇలా అంటూ ఉంటాడు. లేదు మేడం, నాకు గిఫ్ట్లు ఇవేమీ అవసరం లేదు, నాకేం మీ గిఫ్ట్లు వద్దు అని చెప్పి అంటాడు. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక చారి గారు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి గంగాధర్ అలా అంటావు, మేడం గారు నీకు గిఫ్ట్ ఇవ్వడమే ఎక్కువ, అలాంటిది మేడం గిఫ్ట్ నువ్వు రిజెక్ట్ చేస్తావా, మర్యాదగా తీసుకుంటావా లేదా అని చెప్పి అంటాడు. అయినా సరే గంగాధర్ ఆ గిఫ్ట్ తీసుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి ఎందుకు ఇలా చేశారని చెప్పి గంగ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి పాండు అయితే, మేడం మీరేం బాధపడకండి మేడం, ఆ గిఫ్ట్ ఇలా ఇవ్వండి, నేను తీసుకువెళ్ళి వాడికి ఇస్తాను అని చెప్పి అంటాడు. అది చూసి చారి గారు అయితే, అయినా ఈ గంగాధర్ ఏంటి ఇలాంటి వాడు, మేడం ఇవ్వక ఇవ్వక గిఫ్ట్ ఇస్తే కాదంటాడేంటి అని చెప్పి చారి గారు అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక గంగ చేతిలో ఉన్న గిఫ్ట్ని పాండు తీసుకొని పాండు అయితే గంగాధర్కి ఇస్తానని చెప్పి అంటాడు. ఇక గంగాధర్ తన గిఫ్ట్ని రిజెక్ట్ చేసినందుకు గంగ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అక్కడ గంగ ఇక్కడ గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. Please subscribe.